కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గడిచిన కొన్ని వారాల కంటే, కొన్ని నెలల కంటే కూడా ఈ వారం మీకు చాలా బాగుందని చెప్పచ్చు. షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు జన్మరాశిలో ఉచ్చబడి ఉన్నారు. ఏ పని తలపెట్టినా దిగ్విజయంగా పూర్తవుతుంది. గురువు అనుగ్రహం ఉంది చక్కగా. ఎన్ని గ్రహాలు ఇబ్బంది పెట్టినా గురువు అనుగ్రహం ఉంటే మనకి ప్రతి పని సాఫీగా ఉంటుంది. భూ సంబంధించిన వ్యవహారాలు, వ్యాపార సంబంధించిన వ్యవహారాలు, ఉద్యోగ సంబంధించిన వ్యవహారాలు అన్నీ చక్కగా రాణించగలుగుతాయి. సప్తమాధిపతి అయిన శని భాగ్యంలో ఉన్నారు. భాగ్యాన్ని గురువీక్షణ ఉండడం వల్ల కాలం కలిసి వస్తుంది. మనం ఒక పని తలుచుకుంటే ఆ భగవత్ సంకల్పం వల్ల అది పూర్తవుతుంది. ఎప్పటి నుంచో ల్యాండ్ విషయంలో సేల్ కాకుండా ఆగిన ఏదైతే ఉందో అది వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. ప్రయత్నాలు ముమ్మరం చేయండి. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. బ్యూటీషియన్స్కి, టెక్నీషియన్స్కి, సినీ కళారంగాల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశీ పర్యటన ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. హెచ్ వన్ బి వీసా కావచ్చు, గ్రీన్ కార్డ్ కావచ్చు, ఇతరత ఏదైతే విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ ఏదైనా లేదా క్వరీ ఏమైనా ఉన్నా సరే అవి ఈ వారం ఒక కొలికి వచ్చే అవకాశం గోచరిస్తోంది. ప్రయత్నాలు ముమ్మరం చేసుకోండి. గడిచిన కొన్ని వారాల కంటే కూడా కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవడం మన వంతు. జాతకం ఎంత బాగున్నా, గోచారం ఎంత బాగున్నా కర్మానుసారైన అంటాం. మన కర్మకి మనమే బాధ్యులం. ప్రతి ఒక్కటి మన ప్రయత్నం లోపం లేకుండా ఏది జరగదు. మన ప్రయత్నం చేస్తేనే ఏదైనా పని ముందుకెళ్తుంది. అంతేగాని అన్ని దేవుడి మీద భారం వేసి మీరే చూడండి అంటే ఏం చేయలేరు. పరీక్ష రాయాలి అంటే ముందు మన పరీక్ష రాస్తేనే మనం పాస్ అవుతాం. అది ఏమీ లేకుండా భగవంతుని మీద నువ్వే దేవుడు అంటే ఏం చేయలేం. అందుకే అన్నారు ఏదైనా కష్టే ఫలి. జాతకాలు ఎన్ని చెప్పినా, ఎన్ని రాశి ఫలాలు చెప్పినా మన కర్మకి మనమే బాధ్యులం. మన వృత్తి వృత్యా చేయాల్సిన బాధ్యత ఏదైతుందో అది చేయడం మన ధర్మం. కాబట్టి జాతక విశ్లేషణ అన్నీ బాగుంది కాబట్టి ఆ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో చక్కగా వివాహం కుదురుతుంది. మంచి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు ప్రారంభించండి. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయాలు కూడా చక్కగా రాణించగలుగుతారు. ఈ రాశులు జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం కూడా గోచరిస్తుంది. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, M B A, finance sectors, chartered accounts, document writers ఈ రంగాల వారికి బాగుంది. అదేవిధంగా న్యాయ వృత్తిలో ఉన్న వారికి, పోలీస్ శాఖలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు.
సినీ కళారంగాల వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా ఫుడ్ ఇండస్ట్రీ వారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు కొంచెం నత్తనడకగా ఉంటుందని చెప్పచ్చు. మొత్తం మీద వ్యాపారపరంగా ఇబ్బంది లేని వాతావరణం మటుకి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగపరుచుకుంటారు. ఏదైనా సరే భాగస్వామి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఎందుకంటే ఒక్కొక్కసారి మన ఆలోచనలే మనల్ని మోసం చేస్తుంటాయి. ఒక నిర్ణయం తీసుకుంటాం, అది తప్పు అవుతుంది. ఒకరిద్దరిని సలహాలు తీసుకుని అది కరెక్టా కాదా ఆలోచించి ముందుకెళ్ళడం చెప్పదగింది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఎప్పటి నుంచో సేల్ కాని భూమి ఏదైతే ఉందో అది సేల్ అవ్వడం, కన్స్ట్రక్షన్ చేయడం, అదేవిధంగా ఒక ఫ్లాట్ కానీ విల్లా కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెలలు ఓం నమః ఒత్తులతోటి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి ఉదయం సాయంత్రం. కార్తీక మాసం శివకేశవులకి ప్రీతికరమైన మాసం. ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల చాలా శ్రేష్టం అది. ఉదయం అయితే మగవారు, సాయంత్రం అయితే ఆడవారు చేయడం ఇంకా శ్రేష్టం అది. మగవారు దీపారాధన అంటే ఆడవాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు, మన పని మన ఆఫీస్కి వెళ్ళిపోదాం అనే భావన కూడా కొంతమంది ఉన్నారు. అందరూ కాదండి, కొంతమంది. కానీ దీపారాధన మగవారు చేయడం అనేది చాలా శ్రేష్టమైంది. ఉదయం పూట దీపారాధన చేయడం, సాయంత్రం ఆడవారు దీపారాధన చేస్తే మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఇది వీలైనంతే ప్రతి ఒక్కరూ చేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.